నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురువుగారు, తరచుగా భార్య భర్తలు ఇద్దరు చీటికి మాటికి గొడవలు పెట్టుకుంటూనే ఉంటారు. అవి ఒక్కొక్కసారి పెద్ద పెద్ద గొడవలు కూడా దారితీస్తూ ఉంటాయి.
అవును. అవును.
అలా అవ్వకుండా ఇంట్లో భార్య కానీ భర్త కానీ ఆ గొడవలు అంతటితో ఆపేయాలి అంటే ఏమైనా పరిష్కారం ఉందా గురువుగారు?
తప్ తప్పకుండా ఉంటుందమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణతాస్మిత. ఇక్కడ భార్యాభర్తలు గొడవలు పడుతున్నారు అనడానికి అనేక కారణాలు ఉంటాయి. అయితే అది మంచి కోసమా, చెడు కోసమా, అర్థం చేసుకోలేనటువంటి తత్వమా అనేటటువంటి ముందుగా ఆలోచన చేసుకోవాలి. అయితే ఇక్కడ గొడవలు పడుతున్నారనడానికి కలియుగంలో కొన్ని స్త్రీ చేయకూడనటువంటి పనులు అనేటటువంటి కొన్ని చాణక్యుడి నీతి సూత్రాల్లో చాలా చక్కగా వివరించారు. అంటే చాణక్యుడు ఏం చెప్తాడంటే, ఏ స్త్రీ అయినా సరే, ఏ యుగమునందైనా సరే, ఏ ధర్మమునందైనా సరే ఐదు పనులు చేయకూడదు.
ఓకే.
అలా చేసినటువంటి స్త్రీ ఎప్పుడూ కూడా మనశ్శాంతిగా ఉండలేదు, అలాగని కుటుంబాన్ని కూడా మనశ్శాంతిగా ఉంచకు ఉంచలేదు అనేటటువంటి విషయాన్ని చాణక్యుడు తన యొక్క నీతి సూత్రాలలో చెప్పాడు.
ఓకే.
చాణక్యుడు చెప్పినటువంటి విషయం ఏంటి అంటే గనక, ఐదు ప్రతి ఒక్క స్త్రీ పాటించవలసినటువంటి ధర్మములు. ఒకటి, అతిగా మాట్లాడడం. ఎప్పుడూ కూడా ఏ స్త్రీ అయినా సరే అతిగా మాట్లాడిందనుకోండి, ఆమె యొక్క విలువ పోగొట్టుకుంటుంది. విలువ పోయినప్పుడు ఆమెను గౌరవించేటటువంటి వాళ్ళు ఉండరు. అలా గౌరవం కోల్పోతుంది, విలువ కోల్పోతుంది. అంటే ఎప్పుడు స్త్రీ ఎంత తక్కువ మాట్లాడితే సమాజంలో అంత గౌరవం పెరుగుతుంది. ఎంత తక్కువ మాట్లాడి ఎంత ఓపికతో ఉంటే సమాజంలో అంత గౌరవం పెరుగుతుంది. కనుక ప్రతి ఒక్క స్త్రీ ఎప్పుడూ కూడా తగ్గి మాట్లాడాలి.
ఓకే.
అది స్త్రీకి ఉన్నటువంటి ధర్మము. అలాగే రెండవది, ఎవరు పడితే వాళ్ళతో మాట్లాడమనేటటువంటిది చేయకూడదు. అంటే ఎవరైతే తెలియనటువంటి వ్యక్తి ఉన్నారో అలాంటి వ్యక్తితో మాట్లాడకూడదు అనేటటువంటి ధర్మము. అలాగే మనం ఎప్పుడూ కూడా మన నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే కత్తి కంటే పదునైనటువంటిది నోటి యొక్క మాట. కాబట్టి మనము గాయం ఒకసారి తగిలిందనుకోండి, దాన్ని ఏదో ఒక ఆయింట్మెంట్తో మనం నానుకోవాలి. కానీ ఒక్కసారి నోటి నుండి వెళ్ళిపోయినటువంటి మాట ఎదుటి వ్యక్తికి తగిలింది అనుకోండి, అది ఎన్నో రకాలైనటువంటి హేతుభూతమవుతుంది. నాశనం చేయడానికి అదొక బీజం వేసినట్టుగా ఉంటుంది. కనుక వా మాట్లాడేటటువంటి మాట విధానంలో ప్రతి ఒక్క స్త్రీ అదుపులో ఉండాలి అనేటటువంటి విషయము. ఇక మూడవ విషయం ఏంటంటే, ఎవరైతే తన జీవితం భాగస్వామి ఉంటాడో అతన్ని గౌరవించడము ప్రధానమైనటువంటి లక్షణము. ఎందుకంటే మీ కుటుంబంలో ఎన్ని గొడవలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, మీరు ఒక దగ్గర ఉండి కొట్లాడుకున్నా, జుట్టు జుట్లు పట్టి పీక్కున్నా సరే, మీరు ఆ విషయాన్ని నాలుగవ కంటికి, మూడవ కంటికి తెలియకుండా చూసుకోవడం మీ ఇద్దరి బాధ్యత.
హ్మ్. <chuckles>
అలాగని చెప్పేసి ఒకరినొకరు చాడీలు చెప్పుకుంటూ, ఒకరినొకరు విమర్శించుకుంటూ, నా భార్య అలా, నా భర్త ఇలా అని చెప్పేసి ఎప్పుడైతే మీ విషయం కడప దాటి బయటకు వెళుతుందో అప్పుడు అది మీ జీవితం విడిపోవడానికి కారణమవుతుంది.
హ్మ్.
కనుక అలా జరిగింది అంటే అక్కడ గొడవలు ప్రధానంగా ప్రారంభమవుతాయి. అలాగే డబ్బు విషయంలో ఏ స్త్రీ అయితే డబ్బుని పొదుపు చేస్తుందో, ఏ స్త్రీ అయితే డబ్బుని ఆదా చేస్తుందో ఆ ఇంట్లో ఐశ్వర్యం అనేటటువంటిది సమృద్ధిగా ఉంటుంది, అండర్స్టాండింగ్ అనేటటువంటిది సమృద్ధిగా ఉంటుంది అనేటటువంటి విషయము. ఇక ఐదవ విషయం ఏంటి అంటే, ఏ స్త్రీ అయితే ఉదయాన్నే ఇంట్లో నిద్ర లేవదో ఆ ఇంట్లో ఎప్పుడు కలతలు, ఎప్పుడు ఇబ్బందులు. నువ్వు కోట్లు సంపాదించి తీసుకొచ్చినా మళ్ళీ అవి ఏ రకంగా వచ్చాయో అదే రకంగా వెళ్ళిపోతాయి. కనుక ఈ ఐదు నియమాలు ప్రతి ఒక్క స్త్రీ పాటించాలి. అలాగని పురుషుడికి ఏమీ చెప్పకుండా లేదు, పురుషుడికి కూడా ఎన్నో రకాలైనటువంటి నీతి సూక్తులు చాణక్యుడు తన గ్రంథంలో, అంటే చాణక్య నీతి సూత్రాలలో, ఈ గ్రంథాలలో కొన్ని కలియుగంలో ఎలాంటివి ఆచరిస్తే బాగుంటుంది అనేటటువంటి విషయాన్ని చాణక్యుడు చాలా చక్కగా చెప్పాడమ్మా. అయితే పురుషుడు కూడా చేయవలసినటువంటి కర్తవ్యాలు ఏంటి అంటే, నీ భార్య ఎంత తప్పు చేసినా, ఏది చేసినా పది మందిలో ఉన్నప్పుడు నీ భార్యను సమర్థించాలి.
ఓకే. <coughs>
ఇంటికి వచ్చిన తర్వాత చేసిన తప్పుని నువ్వు విమర్శించాలి తప్ప పది మందిలో ఉన్నప్పుడు ఆ తప్పు ఎలాంటిదైనా సరే అది తొందరపాటు చేసింది అని చెప్పేసి నువ్వు సమర్థించి నువ్వు వెనక వేసుకొని రావాలి తప్ప అక్కడ పది మందిలో నువ్వు నీ భార్యను అగౌరవించావు అని అంటే కనుక అది నీ చాతకానితనము, అక్కడ నీ దాంపత్యం అనేటటువంటిది విడిపోతుంది. ఇక రెండవది, ఎప్పుడైనా సరే భార్య అనేటటువంటి వాటిని వారిని మనం ఎలా చూసుకోవాలంటే, ఇంట్లో అన్ని వస్తువులు సమకూర్చుకొని అన్ని రకములైనటువంటి విధానాలను తన కుటుంబానికి సరిపోయేటటువంటి అవసరాలన్నీ తీర్చిన తర్వాత అప్పుడు నువ్వు బయట వ్యవహారాదులు చూసుకోవాలి తప్ప నీ కుటుంబాన్ని పక్కన పెట్టి బయట వ్యవహారాలకు ప్రాధాన్య ప్రాధాన్యత ఇచ్చావు, దాన్ని నువ్వు ప్రధానంగా చూసుకున్నావు అంటే గనక ఇక్కడ నీ సంసారం అనేటటువంటిది విడిపోవడంతో పాటు జీవితంలో గొడవలు కూడా పెరిగిపోతాయి.
హ్మ్.
కనుక అలాంటివి పెట్టుకోకూడదు అనేటటువంటి నియమాలు చెప్పారు. కోపతాపాలకు, ఆవేశాలకు ఎప్పుడూ కూడా భార్య దగ్గర నువ్వు ప్రతాపం అనేటటువంటిది చూయించకూడదు. ఎంత కోపం వచ్చినా, ఎంత ఆవేశం వచ్చినా, ఎంత ఇబ్బంది అయినా భార్య దగ్గర ప్రేమగానే ఉండాలి తప్ప నువ్వు అనవసరమైనటువంటి విషయాలకు పోయి భార్య ఎక్కడ ఉన్నటువంటి కోపం భార్య దగ్గర తీర్చావనుకోండి, ఆమె ఆదిపరాశక్తిలా మారిపోతుంది, మీ జీవితం విడిపోవడానికి కారణమవుతుంది. ఇలా ఎన్నో రకాలైనటువంటి నియమాలను ఇద్దరికీ కూడా తెలియజేశారు. నేను చెప్పినటువంటి నియమాలు ఎవ్వరూ పాటించడం లేదు. ఎవరైనా పాటిస్తే గనక మీరన్నట్టుగా గొడవలు రాకుండా ఉంటాయి, ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అసలు వాళ్ళ జీవితంలో సమస్య అనేటటువంటిది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడుంది ఆ ఆ జనరేషన్ ఉందా మనకు?
హ్మ్. <chuckles> లేదు.
ఆ జనరేషన్ లేదు. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ ఏంటి అంటే ఒకరినొకరు విమర్శించుకోవడం.
అవును.
నేను సంపాదిస్తున్నా, నువ్వు సంపాదిస్తున్నావు, నీ ఈగోసు అంటే అహంకారము.
ఈగోస్.
సంపాదిస్తున్నాను కదా, నేను నువ్వు చెప్పినట్టు నేను ఎందుకు వినాలి అనేటటువంటి అహంకారం. ఇక్కడ ఒక్క విషయం చెప్తాను. భార్య ఎంత సంపాదించినా, భర్త ఎంత సంపాదించినా భార్యకు ఉన్నటువంటి ఆధిక్యత భార్యకు ఉంటుంది, భర్తకు ఉన్నటువంటి ఆధిక్యత భర్తకు ఉంటుంది. ఇక్కడ ఇద్దరు అర్థం చేసుకునే విధానంలోనే ఉంటుంది తప్ప అవి అర్థం చేసుకోకపోతే మీరు అన్నట్టుగా చీటికి మాటికి గొడవలు. ప్రతి ఇప్పుడు ఉదాహరణకు నేను ఒక భార్య భర్త చెప్పినట్టు వినకపోతే చెప్పే ప్రతి విషయాన్ని నెగిటివ్గానే ఆలోచిస్తాడు, చెప్పే ప్రతి ఒక్క విషయాన్ని వ్యంగ్యంగానే చూస్తాడు.
అవును.
అలా చూసినప్పుడు ఆటోమేటిక్గా గొడవలు అనేటటువంటివి ప్రారంభమవుతాయి. అయితే ఇవి కలియుగంలో ఉన్నటువంటి అనేక విధములైనటువంటి ఆచారాలు అని చెప్పను, అనాచారాలు అని చెప్తాను.
హ్మ్.
ఎందుకంటే ధర్మమే అలా ఉంది. ఇప్పుడు ఇక్కడ wife and husband అన్నదానికి కాదు, రిలేషన్షిప్ ఏదైనా సరే నేను ఒకటే విషయం చెప్తాను, అండర్స్టాండ్, అడ్జస్ట్మెంట్ ఈ రెండు ఉంటేనే జీవితం అనేటటువంటిది సునాయాసంగా కొనసాగుతుంది తప్ప, ఎప్పుడైనా సరే నేను తక్కువ నువ్వు తక్కువ అని ఎంచుకున్నప్పుడు, నా మాట నేనెందు నీ మాట నేనెందుకు వినాలి, నా మాట నువ్వెందుకు వినవు అని అనుకున్నప్పుడు మీరన్నట్టుగా గొడవలే అవుతాయి. అది పది మందిలో వెళ్ళినప్పుడు అది ఇంకా ఇంత పెద్దగా వెళ్ళిపోతుంది. నా మన ఇంటి విషయాలు ఎందుకు చెప్పావని భర్త, మా ఇంటి విషయాలు నేను చెప్పలేదని భార్య, ఇలా ఒకరినొకరు ఎప్పటికీ చీటికి మాటికి కొట్లాడుతూనే ఉంటారు.
<chuckles>
ఆ దాంపత్యం ఎప్పటికైనా విడిపోయేటటువంటి దాంపత్యమే.
హ్మ్.
అందుకే దాంపత్యము స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఒక్కసారి ఒక ఆడపిల్ల మెడలో మంగళసూత్రం పడింది అంటే గనక కష్టమైన, నష్టమైన, బాధైన, దుఃఖమైన ఏదైనా సరే ఇక ఆ భర్తతో అనుభవించక తప్పదు అనేటటువంటి విషయాన్ని నేను చెప్తానమ్మా. ఎందుకు అంటే విడిపోవాలి అనేటటువంటి ప్రస్తావన నేను చెప్పను. ఎందుకు అనంటే ఒకసారి విడిపోయావు, నీకు రెండవసారి కూడా అదే ఎదురయ్యింది, అలాంటి వాడే దొరికాడు అంటే మళ్ళీ అప్పుడు నీ జీవితం ఏంటి?
హ్మ్.
ఉన్న జీవితంలో ఒక భర్త నీకు ఇలా దొరికాడు అంటే అది నీ తలరాత, నీ కర్మ, నీకున్నటువంటి అదృష్టంలో ఇలాంటి వాడు దొరికాడు అని సరిపెట్టుకొని ఉన్న జీవితాన్ని గడపాలే తప్ప విడాకులు అన్నదానికి నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వను. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషిలో తప్పు ఒప్పులు రెండూ ఉంటాయి. తప్పు ఒప్పులు లేనటువంటి మనిషి ఈ భూలోకంలో ఎవ్వడూ లేడు, అలాంటి వాడు ఉండడు కూడా.
హ్మ్.
ఎందుకంటే తప్పుల్ని కప్పిపుచ్చుకొని తిరిగేటటువంటి వాళ్ళు ఉంటారు, ధైర్యంగా తప్పులు చేసే వాళ్ళు ఉంటారు. ఆ తెలిస్తే నాదేం పోతుంది, నా వెనక అంత ఆస్తుంది, ఇంత డబ్బు ఉంది, ఈమె కాకపోతే నేను పది మందిని చేసుకుంటానని ఆయన అనుకోవచ్చు. లేదు ఇతనితో నేనెందుకు భరించాలిరా నాయన, ఈ ఇతను లేకపోతే నా జీవితం చక్కగా హ్యాపీగా ఉంటుందని అతన్ని వదిలివేసి వెళ్ళిపోయినటువంటి ఆడపిల్లలు కూడా చాలామంది ఉన్నారు.
ఆ!
ఇక్కడ తప్పు ఒప్పులు అనేటటువంటి వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకొని, వాళ్ళు కంజస్ట్మెంట్ చేసుకొని వాళ్ళు ఒక ఆలోచనకి రావాలి తప్ప విడిపోవడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. మీరు అన్నట్టుగా ప్రతి ఒక్క చిన్న చిన్న విషయానికి కూడా విడిపోతున్నారంటే ఇవన్నీ ఉన్నటువంటి మనిషి జీవితంలో ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టే అండర్స్టాండ్ లేకపోవడం, అడ్జస్ట్మెంట్ లేకపోవడము, ఇటు పురుషుడికైనా స్త్రీకైనా ఇవి లేవు లేవు కాబట్టే మనుషులు ఇన్ని రకాలైన కష్టాలకు, నష్టాలకు, బాధలకు, దుఃఖములు అలవాటు పడిపోతున్నారు.
హ్మ్. అండర్‌స్టాండింగ్ లేక. <coughs>
కనుక జీవితంలో అంటే నాకు తెలిసినటువంటి పరిజ్ఞానంలో అలాంటివి వచ్చినప్పుడు శాస్త్రమునందైతే ఒక చిన్న పరిహారాన్ని మాత్రం తెలియజేశారు. ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి అంటే దీంట్లో నేను ఒక విషయం చెప్తానమ్మా. భర్తకు వ్యసనాలు ఉన్నాయి అని చెప్పి భార్య పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది.
హ్మ్.
వ్యసనాలు అనేటటువంటివి మనిషి జీవితంలో ఒక్కసారి ప్రారంభమయ్యాయి అంటే అవి జీవితంలో అవి పోవడం అనేటటువంటిది కష్టసాధ్యము. ఇక అవి మనిషి పోతే కానీ పోవు.
ఆ!
కొంత కొంతమంది వ్యక్తులు భార్య మీద ఉన్నటువంటి ప్రేమతో అవి మానేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ అడ్జస్ట్మెంటు, ఇక్కడ ఏదైతే ఉందో అది బాండింగు, రిలేషన్షిప్లో మధ్య ఉన్నటువంటి బాండింగ్.
హ్మ్.
అంటే నువ్వు భార్యని అర్థం చేసుకుని సరే జీవితంలో ఒకసారి నువ్వు తప్పు చేశావు, ఇక ఆ తప్పు కానివ్వకుండా నీ భార్య కోసం ఇవన్నీ మానుకుంటే అప్పుడు మీది ఆదర్శవంతమైనటువంటి కాపురము అని చెప్పుకోవచ్చు. లేదు ఒక భర్తకు భార్య అయినా సరే, భార్య నీకు తెలియకుండా ఏదో తప్పు చేసింది, లేదా వంటే రాదు, లేదంటే ఏదో చిన్న చిన్న ఇబ్బందులు జరిగింది, లేదో నీ భార్య వల్ల నీకు ఒక నిజం తెలిసింది, తప్పు చేసింది అనుకొని ఆ తప్పును నువ్వు వేలెత్తి చూయించుకుంటూ సమాజంలో అందరికీ చెప్పుకుంటూ నీ పరువు నువ్వు ఇంటి పరువు తీసుకుంటూ అందరితో చెప్పుకున్నావు అనుకో, అక్కడ మీరు విడిపోవడానికి కాదు.
హ్మ్.
తప్పులు అనేటటువంటి ప్రతి ఒక్కరు చేస్తారు. దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకొని అందరూ కూడా కలిసికట్టుగా ఉంటే, దాన్ని అర్థం చేసుకునే విధానం నీలో ఉంటే, అలాంటి బ్రాడ్ మైండ్ ఉంటే గనక అవన్నింటినీ కూడా కప్పిపుచ్చి ఇంకా అలాంటివి జరగకుండా చూసుకొని కలిసి ఉండాలి అని నేను చెప్తాను. లేదు ఎంత చెప్పినా అదే చేస్తున్నారు, అదే రకంగా జీవితం ఉంటుంది అంటే నేను ఇక విడిపోవడం తప్ప వేరే మార్గం ఏం లేదు అని కూడా చెప్తాను. ఎందుకంటే తప్పులు అనేటటువంటి జరుగుతూ ఉంటాయి, దాన్ని సమర్థించుకోవడం కాకుండా అలాంటివి మళ్ళీ జీవితంలో రిపీట్ కాకుండా ఉంటే ఆ జీవితం ఇక జీవితంలో మనం చచ్చినా విడిపోదు. లేదు ఎంత చెప్పినా అదే రకంగా చేస్తున్నారు అంటే విడిపోవడం అనేటటువంటిదే పరిష్కార మార్గం అవుతుంది.
హ్మ్.
అయితే విడిపోకుండా ఉండడానికి ఒకవేళ ఇలాంటి చిన్న చిన్న సమస్యలతో దూరంగా ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ కలవాలి, అయ్యో నా భార్య లేకుండా నేను ఉండలేకపోతున్నాను, నా భర్త లేకుండా ఉండలేకపోతున్నాను అని అనుకున్నటువంటి వాళ్ళకు మాత్రం ఒక పరిష్కార మార్గం చెప్తాను. దానికి పరిష్కార మార్గం ఏంటంటే మంత్రించినటువంటి తేనె దొరుకుతుందమ్మా. తేనె అంటే ఏంటి అంటే అవి అనేక విధములైనటువంటి పుష్పాల నుంచి మకరందాన్ని స్వీకరించి తేనె తట్టులాగా పెడుతుంది.
అవును.
ఆ తేనెను అభిమంత్రణ చేయాలి. అభిమంత్రము అంటే గనక ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరినైతే కోరుకుంటున్నావో అంటే అది నీ జీవిత భాగస్వామి అయినటువంటి వారికి అభిమంత్రించినటువంటి తేనె గనక ఇస్తే తప్పకుండా మళ్ళీ ఆ వ్యక్తి తిరిగి వచ్చేటటువంటి అవకాశము ఏర్పడుతుంది. మళ్ళీ ఆ తేనె ఏం చేయాలి అని అంటే గనక రోజుకి ఒక చెంచాడు రావి చెట్టు కింద ఆ తేనెను వెయ్యాలి. అలా వేసినప్పుడు ఆ భర్త అయినా సరే భార్య అయినా సరే వెంటనే నీ ఇంటికి వస్తుంది.
ఓ.
ఎందుకు అనంటే ఆ తీపి పదార్థం ఏ చెట్టు దగ్గర అయితే పడుతుందో అక్కడ చీమలు అనేటటువంటి వాటిని తింటూ ఉంటాయి, దాన్ని ఆస్వాదిస్తుంటాయి. అలా తిన్నప్పుడు నీ తేనె అయిపోయేంత వరకు నీ భర్త మళ్ళీ నీకు ఇంటికి తిరిగి వస్తాడు. లేదా భార్య కనుక వెళ్ళిపోతే భార్య తిరిగి వస్తుంది. అలా వచ్చినప్పుడు మళ్ళీ మీకు గొడవలు అనేటటువంటివి రాకుండా మీ జీవితంలో దాంపత్యం అనేటటువంటిది మళ్ళీ కలకాలం వర్ధిల్లుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఒకసారి విడిపోయారు, ఒకసారి వెళ్ళిపోయారు అనుకున్నటువంటి వ్యక్తులు మళ్ళీ జీవితంలో గనక కలిస్తే మళ్ళీ విడిపోయే ఆస్కారం ఉండదు. ఎందుకు అనంటే ఒకసారి తప్పులు చేసి విడిపోయారు, మళ్ళీ ఆ తప్పులు జరగకుండా వాళ్ళిద్దరూ హండ్రెడ్ పర్సెంట్ జాగ్రత్త వహిస్తారు.
అవును.
కనుక ఒకసారి మళ్ళీ విడి విడిపోయినటువంటి జంట మళ్ళీ కలిసినా కానీ, అలా కలుసుకున్నా కానీ మళ్ళీ విడిపోయేటటువంటి అవకాశం ఉండదు. దాంపత్యంలో మీరు అన్నట్టు గొడవలు ఉండవు, ఏమీ ఉండవు. అలా రాకుండా గనక ఉండాలి అంటే ఈ తేనెను అభిమంత్రించినటువంటి తేనె ఏదైతే ఉందో అది రావి చెట్టు మొదట్లో రోజుకు ఒకటే స్పూను, రోజుకు ఒక్కొక్క స్పూను పోస్తూ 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 ఉంటే ఆ తేనె అయ్యే అయ్యే లోపల ఆ తేనె ఎట్లయితే తరిగిపోతుందో ఇతని మనసులో, ఇతని బ్రెయిన్లో ఉన్నటువంటి విధానాలన్నీ కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పూర్తిగా తరిగిపోయి మళ్ళీ వాళ్ళిద్దరూ కూడా కొత్త కాపురాన్ని ఏర్పరచుకుంటారు.
హ్మ్.
ఇలా కొత్త ఏమీ గొడవలు రాకుండా ఎవరైనా సరే చాలా హ్యాపీగా ఉంటారమ్మా.
అయితే ఆ తేనె దొరుకుద్దా గురువుగారు? లేదంటే నార్మల్గా తేనె తీసుకొచ్చి మీలాంటి పండితులతో?
నార్మల్ తేనె దొరుకుతుంది, దాని అభిమంత్రణ చేయాలి.
హ్మ్. ఓకే.
అభిమంత్రణలో అంటే భార్యకు గనక చెయ్యాలి అంటే ఏం చెయ్యాలి అంటే భర్త రావాలి అంటే దానికి మంత్రం ఉంటుంది. ఆ మంత్రం కూడా ఏంటి అంటే పతిం మనోరమాం దేవి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గ సంసార కారణస్య కులోద్భవీం అని అనుకునేటటువంటి మంత్రాన్ని దాంట్లో దాదాపుగా పదకొండు వందల సార్లు అభిమంత్రణ చేయాలి. అదే రకంగా భర్తకు కావాలి, భార్య వెళ్ళిపోయి చాలా రోజులైంది, భార్య రావాలి అంటే గనక, అంటే గొడవలు పడి వెళ్ళిపోయారు అంటే మళ్ళీ భార్య రావాలి అంటే దానికి పత్నిం మనోరమాం దేవి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గ సంసార కారణస్య కులోద్భవం అనేటటువంటి మంత్రాన్ని పదకొండు వందల సార్లు ఉచ్చారణ చేసి అభిమంత్రణ చేసి ఆ తేనె వాళ్ళకి ఇచ్చి రోజు చెట్టు మొదట్లో గనక పోస్తే ఆ తేనె అయిపోయేసరికి మళ్ళీ భార్య అయినా సరే భర్త అయినా ఇంటికి వస్తారు. ఇక జీవితంలో గొడవలు కాకుండా ఉంటాయి. ఎందుకంటే మీరు అన్నట్టుగా గొడవలు లేనటువంటి జీవితము ఈ సృష్టిలో ఏది లేదు. ప్రతి ఇంటికి గొడవలు ఉంటాయి. గొడవలు లేనటువంటిది అయితే ఏమీ ఉండదు. అలా గొడవలు లేనటువంటి ఇల్లు అంటే ఇక అది దేవాలయంతో సమానం.
<laughs>
కాబట్టి ప్రతి ఒక్కరికి గొడవలు ఉంటాయి, ఇబ్బందులు పడతారు. అలా పడకుండా ఉండడానికి ఈ రెమెడీ చేసుకోండి, తప్పకుండా నూటికి నూరు శాతం ఫలితాలు వస్తాయి.
Thank you గురువుగారు.
శ్రీమాత్రే.